So మహిళా దినోత్సవ సందర్భంగా అమ్మ, ఇప్పుడు మీ ఇంట్లో మీకు ముగ్గురు కూతుర్లు, ప్రకీర్తి, ప్రసీద, ప్రదీప్తి.
ప్రదీప్తి.
సో అలానే వాళ్ళ కుటుంబంలో కూడా ప్రగతి అండ్ ప్రబోధ్ అండ్ Prabhas. ఏంటి ప్రా ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇది?
పెదనాన్నగారే.
ఓకే.
ఆ ప్రా అంటే ఎంతో గొప్ప అని, ఆ అక్షరం చాలా వాల్యూ అనమాట.
ఓకే.
అంచేత ప్రతి ఒక్కరికి కూడా ఫ్యామిలీలో పెదనాన్నగారు పెట్టిన పేర్లే. సాయి ప్రసిద్ధ, నాకు సాయిబాబా భక్తి బాగా, షిరిడి సాయిబాబా పెదనాన్నగారికి కూడా, కృష్ణరాజు గారికి కూడా బాగా ఇష్టం. అంచేత ముగ్గురు పిల్లలకి కూడా సాయి కలిపాం. పెద్ద అమ్మాయి సాయి ప్రసీద, ప్రసీద అంటే తెలుసు కదా, వెంకటరమణమూర్తి ఆశీర్వాదం అనమాట. ప్రసీద ప్రసీద పని వస్తుంది. ప్రకీర్తి ఆంజనేయుడు, ప్రదీప్తి, ప్రదీప్తి అంటే చాలా గొప్ప అని. అట్లా అందరినీ ప్రబోధు, Prabhas అలా మీనింగులతో పెట్టారు అందరికీ ప్రాతోని.
సో ముగ్గురు కూతుర్లు. సో ఇప్పుడు
ఒక అమ్మాయిని కృష్ణరాజు గారు ఫస్ట్ ఒక అమ్మాయిని చేరదీశారు, చుట్టాలు అమ్మాయి, చిన్నప్పటి నుంచి బాగా ప్రేమ ఇష్టం. అమ్మాయికి కూడా మ్యారేజ్ చేశాను మేము, నేను కృష్ణరాజు గారు. అమ్మాయి పేరు ప్రశాంత్.
సో అలానే ఇండస్ట్రీ నుంచి మొట్టమొదట సెంట్రల్ మినిస్టర్ కూడా కృష్ణరాజు గారు. ఇండస్ట్రీ నుంచి అప్పటి వరకు ఎవ్వరు లేదు ఆ సెంట్రల్లో. ఒక్కసారిగా కృష్ణరాజు గారు సెంట్రల్ మినిస్టర్ అవ్వటం, ఆ ఊరికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా మూడు వందల నాలుగు వందల కోట్లు పెట్టి కూడా చేయించానని చెప్పేసి ఒక బయట ఒక మంచి ఆయన మీద ఒక అభిప్రాయం ఉంది.
టాక్ ఈ రోజుకి ఉంది
ఒక రెండు ఒక రెండు సార్లు ఎంపీగా చేశారు, ఒక సెంట్రల్ మినిస్టర్గా చేశారు.
చేశారు.
తర్వాత ఎందుకని కేంద్రంలో అంత ఎక్కువగా చక్రం తిప్పలేకపోయారు కృష్ణరాజు గారు?
అంటే ఇప్పుడు పరిస్థితులు తర్వాత అనివార్య కార్య ఏవో చాలా ఉంటాయి కదా, అవన్నీ తప్ప వేరే పెద్దగా ఇదేమీ కాదు. ఏవో కొన్ని అవకాశం అలా అలా. అయినా సరే పెదనాన్నగారు అప్పటి నుంచి పొలిటికల్ నుంచి అయితే బయటకు రాలేదు, అందులో ఉంటూ కంటిన్యూ అవుతూ పార్టీకి హెల్ప్ చేస్తూనే ఉన్నారు. బీజేపీ అంటే ఆయనకు చాలా ఇష్టం. వాజ్పేయి గారు మహానుభావుడు, కృష్ణరాజు గారు అంటే ఎంతో అభిమానించి ఆయన్ని మంచితనాన్ని తెలుసుకొని ఈయనకి కృష్ణరాజు గారు నలుగురికి సహాయం చేసే మనిషి అని చెప్పి అంత మంచి పదవులు ఆయనకు అప్పచెప్పారు. దాన్ని కూడా ఆయన నూటికి నూరు పాళ్ళు వినియోగపరుచుకున్నారు. నలుగురికి సహాయపడాలనేది బాగా ఉపయోగపడింది ఆ ఊరికి. ఈ రోజుకి ఎంతమంది కృష్ణరాజు గారి తర్వాత ఎంతమంది ఎంపీలు వచ్చినా కూడా కృష్ణరాజు గారి పేరు స్థిరస్థాయిగా ఆ భీమవరంలో అలా ఉండిపోయింది అనమాట. మొగల్తూరు నియోజకవర్గంలోనేంటి మొత్తం ఆయన చేసిన పనులు ఈ రోజుకి ఎంతోమందికి ఆయన ఆరోగ్యశ్రీ ఆ రోజు ఏడు కాన్స్టిట్యున్సీలో కూడా మేము అందరికీ వైద్యం చేయించాం. క్యాన్సర్ పేషెంట్లు ఏంటి, హార్ట్ పేషెంట్లు ఏంటి, చిన్న పిల్లలకి ఎనమండూరుకి ఇక్కడ తీసుకొచ్చి అపోలో డాక్టర్లతో వైద్యం చేయించాం. కేర్ డాక్టర్స్ అందరినీ తీసుకెళ్ళాం కాన్స్టిట్యున్సీకి. అది చూసి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కృష్ణరాజు గారిని అడిగి చాలా బాగా చేయించారు, మీ పద్ధతి చాలా బాగుంది, నేను దేశవ్యాప్తంగా నా రాష్ట్ర వ్యాప్తంగా చేయిద్దాం అనుకుంటున్నాము, ఎలా చేయించారు ఏంటి అని ఈయన్ని అడిగి తర్వాత ఆయన ఆరోగ్యశ్రీ కూడా పెట్టడం జరిగింది ఫ్రెండ్గా.
సో ఆ విధంగా కూడా ఎంతో ఎన్నో మంచి పనులు చేశారు మహానుభావుడు కృష్ణరాజు గారు.
సో ఈ లెగసీ అనేది బాగా కంటిన్యూ అయింది. అంటే మీ ఫ్యామిలీలో చాలా ముందు తరం నుంచే ఉంది. మూర్తిరాజు గారు మినిస్టర్గా వర్క్ చేశారు, తర్వాత ఆ పరంపర మళ్ళీ కృష్ణరాజుకి వచ్చింది, కృష్ణరాజు గారికి వచ్చింది. తర్వాత ఈ లెగసీ అనేది సినిమా ఇండస్ట్రీతోనే అంతం అవ్వకుండా మళ్ళీ Prabhas గారు కూడా ఏమన్నా రాజకీయాల్లో వచ్చే అవకాశం ఉందంటారా ముందు రోజుల్లో?
మనం ఉంది అని చెప్పలేం, లేదు అని చెప్పలేం, కాలం నిర్ణయిస్తుంది. నిర్ణయిస్తే ఆ టైంకి టక్మని రావచ్చు ఆయన కూడా. ముందుగా అయితే ఏమీ చెప్పలేము, కానీ భగవంతుడి నిర్ణయం ఉంటే రాక తప్పదు. అదే నేను చెప్తాను.
ఈ మధ్య యూట్యూబ్లో కొన్ని కొన్ని చోట్ల చాలా ఎక్కువగా కనపడుతుంది, Prabhas గారు రేపటి రోజున జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తారు, సో వాళ్ళ ఫ్యామిలీ పవన్ కళ్యాణ్ వైపు ఉండాలని చూస్తున్నారు అని చెప్పి కూడా వినటం జరిగింది. దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
అవన్నీ అలా వస్తుంది. బాబు అయితే ప్రస్తుతానికి నేను చెప్తున్నాను మనస్ఫూర్తిగా, ఆ రెండు సినిమాల మీదే ఉంది ఆయనకి కాన్సన్ట్రేషన్ అంతా కూడా. ముందు సినిమా సినిమా మీదే, ఇంకో దాని మీద లేదు. అది నేను చెప్తున్నాను, ఎవరికి వ్యతిరేకం కాదు మేము, కానీ ఆ రెండు సినిమాల మీదే బాబు కాన్సన్ట్రేషన్ అంతా.
సో మళ్ళీ చాలా ఇయర్స్ తర్వాత గోపికృష్ణ మూవీస్ మళ్ళీ ఊపందుకుంది. ఇప్పుడు గోపికృష్ణ బ్యానర్లో మళ్ళీ Prabhas గారు ఒక సినిమా చేస్తున్నారు. అది లవ్ సబ్జెక్టా లేకపోతే మాస్ అండ్ క్లాస్ రెండు కలిపి ఉంటుంది?
లేదా hundred percent love love story అది చాలా అద్భుతంగా వస్తుంది.
okay,
అప్పుడు ఇప్పుడు పార్టీస్లో లవ్ స్టోరీ అది, అందుకని కొంచెం రోము ఇటలీ బ్యాక్గ్రౌండ్తో తీస్తున్న మూవీ అది చాలా బాగుంటుందని అనుకుంటున్నాను నేను.
ఇటలీ.
అది అంతా ఫుల్ లవ్ స్టోరీ. సాహో అయితే హండ్రెడ్ పర్సెంట్ మాస్ మూవీ, చాలా అద్భుతంగా వస్తుంది మూవీ, చాలా భారీగా తీస్తున్నారు.
సో ఈ కుటుంబాన్ని ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అనుదినం వెన్నంటే ఉంటూ పెద్దనాన్న గారికి కానీ Prabhas అన్నకు కానీ వాళ్ళ ఫ్యామిలీ అందరికీ అందరు ఫ్యామిలీ మెంబర్స్ కూడా వెన్నంటే ఉంటూ మంచి చెడు చూసుకుంటున్న శ్యామలమ్మ గారు. సో ఈ రోజున మళ్ళీ ముగ్గురు కూతుర్లు ఉన్నారు మీకు. వాళ్ళని ఏ ఏ వైపున ఏ రంగంలోకి వాళ్ళని తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు ఇప్పుడు మీరు?
అదే ఆడపిల్లలు కదా అని కృష్ణరాజు గారు చెప్పింది ఒకటే నాకు, ఆడపిల్లలు కదా అని వాళ్ళని భయపెట్టడం. తల్లికి ఉన్నది ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా అదిగో కుక్క వస్తుంది, పిల్ల వస్తుంది, భయపెడుతూ అన్నం తినిపించడం, అది అలా పూర్వం నుంచి ఉన్నది, అలా పెంచద్దు వాళ్ళని. వాళ్ళకి ఎంత కావాలంటే అంతే తింటారు, లేకపోతే తర్వాత పెడతాము. అలాగే వాళ్ళకి మనకి ఏది కావాలో అది వాళ్ళ మీద రుద్దద్దు, వాళ్ళకి ఏది కావాలో దానికి మనం సపోర్ట్ ఇవ్వాలి అన్నట్టుగానే మా ముగ్గురు పిల్లల్ని పెంచాము. వాళ్ళు చదువులు వాళ్ళే చదువుకున్నారు, నేను ఎప్పుడూ దగ్గర నుండి చదివించలేదు. మంచి బాగా ముగ్గురు కూడా అద్భుతంగా చదివారు. తర్వాత ఏమో వాళ్ళు రంగాలు వాళ్ళే ఎంచుకున్నారు. పెద్దమ్మాయి బిజినెస్, లండన్, ఇప్పుడు లండన్లోని ఎంబీఏ చేస్తుంది. రెండో అమ్మాయి ఏమో ఆర్కిటెక్చర్, తనకు చాలా ఇంట్రెస్ట్. సో తను ఇంటీరియర్ అవ్వచ్చు, లేదు అంటే సినిమా సెట్టింగ్స్ అవ్వచ్చు, ఏదో ఏ రంగం అయినా సరే. ఇప్పుడు తన ఆర్కిటెక్చర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. మూడో అమ్మాయి ఏమో ఇప్పుడే కంప్లీట్ చేసింది ఇంటర్ సెకండ్ ఇయర్. తన సైకాలజీ అంటుంది. తర్వాత ఏమో జర్నలిజం కూడా బాగా ఇంట్రెస్ట్ అంట తనకి. సో ఏదో ఒక రంగం తను ఎంచుకుంటుంది. ఏదైనా రంగాలకు మేము వాళ్ళకి సపోర్ట్ ఇస్తాము. వాళ్ళు కృష్ణరాజు గారు ఒకటే అంటారు, పిల్లల్ని వదిలేయాలి, దారిలో పరిగెడతా ఉంటారు, ఆ దారిలో ముళ్ళులు ఉన్నాయా లేదా చూసుకోవడం తల్లిదండ్రులుగా మనకు బాధ్యత. వాళ్ళు వదిలేస్తే వాళ్ళు వాళ్ళే ఇండివిజువల్గా ఏంటో తెలుసుకొని పైకి వస్తారు. మన పిల్లలు కదా వాళ్ళు, తల్లిదండ్రులు వాళ్ళకి తెలుసు తల్లిదండ్రులు ఎంత గొప్పవాళ్ళు, ఏ తప్పు చేయలేదు, మా మదర్ ఫాదర్ చాలా గొప్పవాళ్ళు అని వాళ్ళు తెలుసుకుంటే చాలు, అదే బాటలో వాళ్ళు కూడా నడుస్తారు. అట్లా మా పిల్లల ముగ్గురిని మేము ఫ్రీడమ్ ఇచ్చాం. వాళ్ళు బ్రహ్మాండంగా ఇండివిజువల్గా ఇప్పుడు ఏ రోజు ఈరోజు చాలా హెల్ప్ చేస్తున్నారు కూడా వాళ్ళు. మా పిల్లలు, మా రెండో అమ్మాయి ఎంతోమందికి పూర్ పీపుల్కి ఎంతో హెల్ప్ చేస్తుంది. తన బర్త్డేకి ఎప్పుడు సెలబ్రేషన్ చేసుకోదు. తనకి మేము మమ్మల్ని మేము ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చినా వన్ ల్యాక్ ఇచ్చినా ఏదో ఒక ట్రస్ట్కో లేకపోతే ఏదో క్యాన్సర్ పేషెంట్స్కో పూర్ పీపుల్ అందరికీ ఇచ్చేస్తుంది తను. అలా పెద్ద అమ్మాయి. వాళ్ళు బాగా సమ్ ఏరియాలకు వెళ్ళి అక్కడ ఉన్న పిల్లలందరినీ అడిగి వాళ్ళకి ఏం కావాలో అన్నీ ఇప్పటి నుంచి చేస్తూ ఉంటారు వాళ్ళు. అట్లా వాళ్ళు సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు మా పిల్లలు. I'm very proud of you my daughters.
So ఒక పరిపూర్ణ మహిళ, మీ బాధ్యత అంతా కూతుర్లకు కూడా అప్పగిచ్చేసి అప్పుడే ఇప్పటి నుంచే వాళ్ళని మంచి దారిలో పెట్టారనమాట.
Train చేస్తారు Hundred percent.
So Prabhas గారిలో అంటే మీకు కొడుకైనా ఇంకా అన్నీ కూడా మీకు అతనే కాబట్టి Prabhas గారిలో నచ్చిన మంచి గుణం ఏంటమ్మా? అతను అతని సినిమాల్లో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి?
ఆయన సినిమాల్లో నచ్చిన సినిమా అయితే అద్భుతమైన సినిమా అంటే బాహుబలికి మించింది ఇంక లేదు. అది కాకుండా నాకు మిస్టర్ పర్ఫెక్ట్ బాగా నచ్చుతుంది, చాలా అద్భుతమైన సినిమా. తర్వాత ఏమో చాలా ఉన్నాయి కదా అన్న సినిమాలు అన్నీ, ఒక్కొక్క సినిమా ఒక్కొక్కటి మించింది. Prabhas కృష్ణరాజు గారి సినిమాలు ఎలా ఉండేవో అట్లాగే Prabhas సినిమా కూడా. కాకపోతే ఏంటంటే మిస్టర్ పర్ఫెక్ట్లో అతను పెర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు. బాహుబలి అయితే ఇంక చెప్పేది లేదు, ఆ సెకండ్ పార్ట్ ఇంకా అది జన్మెత్తగా ఆయనే చేయగలరు ఆ క్యారెక్టరు అనే భావన కలిగించారు అందరిలోని. అది ఆయన గొప్పతనం.
అంటే చిన్నప్పటి నుంచి Prabhas గారిని చూస్తున్నారు. సో ఒక ఇంటర్నేషనల్ స్టార్ అయిన తర్వాత ఎంత ఇంట్లో వ్యక్తి అయినా కానీ కొంచెం అటో ఇటో యాటిట్యూడ్ మారిద్ది, ఎవరికైనా అది సహజం. బాహుబలి ముందు Prabhas గారిని చూస్తే ఎలా ఉంది, బాహుబలి తర్వాత Prabhas గారిని చూసినప్పుడు ఎలా అనిపించింది మీకు?
అదే బాహుబలి అయ్యాక ఆయన మా ఇంటికి వచ్చారు. నేను అనుకున్నాను, నేను అలాగా ఆయన్ని చూసి ప్రభాస బాహుబలి, నాకంటే ఆ బాహుబలి ఆయన దృష్టిలో ఉన్నారు. చూశాక ఆయనలో అదేమీ లేదు కొంచెం కూడా. నాకు ఎంత ఆశ్చర్యం వేసిందో. మామూలుగా వచ్చారు సింపుల్గా, కన్నమ్మ కొంచెం గ్రీన్ టీ పెట్టివ్వండి తాగుతాను అన్నారు. కూర్చున్నారు, పిల్లలు ఏరి అన్నారు. మామూలుగా అప్పుడు ఎలా ఉన్నారు అలాగే మాట్లాడారు. నాకు అసలు ఒక్కసారే మైండ్ బ్లాక్ అయిపోయింది. ఆ ఇంటర్నేషనల్ హీరో అయినా ఈయన ఇలా మాట్లాడుతున్నారని. అదే అనేది చుక్క కూడా ఆయన దాంట్లో ఆయనలో లేదు అసలు, ఆ మార్పు కానీ అది కానీ. అంత అద్భుతమైన వ్యక్తి Prabhas అని చెప్తున్నాను. ఆయన ఇంత ఈ స్థాయి ఆ స్థాయికి రావడానికి కూడా అదే కారణం. ఇప్పుడు ప్రతి మనిషిలోని అహంకారం ఎప్పుడైతే ఉండదో, అసూయ ఎప్పుడైతే ఉండదో, ఆ మనిషి ఎప్పుడు పైకి వస్తాడని నేను కృష్ణరాజు గారు నమ్ముతాను.
యా, చాలా thanks అమ్మా. ఒక పరిపూర్ణ మహిళగా ఉప్పలపాటి వంశంలో మీ వంతు కృషి చేశారు, ఒక బాధ్యత ఒక బాధ్యత రహిత రహితమైన ఒక మహిళగా కూడా. సో ఇప్పటి నుంచి ఇంకా ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలనుకుంటున్నారు ఫ్యామిలీని? ఇంకా బయట ఉండే మహిళలకి, అంటే అవగాహన లేని మహిళలకి ఏం మీరు మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
సో ఇంకా ధైర్య సాహసాలతో ముందుకెళ్ళాలి ఉమెన్. ఉమెన్ అంతటికీ కూడా మేము అందరం సపోర్ట్ ఉంటాం. అందరూ ఉమెన్ ఎప్పుడు దేనికి భయపడకూడదు. సో ఇప్పుడు కొన్ని కొన్ని జరుగుతున్నాయి అక్కడక్కడ ఇన్సిడెంట్స్ చూశాను నేను, మహిళల మీద ఈ కిరోసిన్ పోయటం అని, ప్రేమ అని, లవ్ అని. అలా నేను అబ్బాయిలకు కూడా నా సలహా ఇస్తున్నాను, మీరు కూడా మీ కెరియర్ పాడు చేసుకోవద్దు, మీ తల్లిదండ్రులు కడుపు కోత పెట్టద్దు, మీరు అవగాహన చేసుకోవాలి, మీరు కూడా ఎందుకు ఇలా జరుగుతుందని ఆలోచించుకొని ఉమెన్కి ఏమో బాగా రెస్పెక్ట్ ఇవ్వండి, వాళ్ళు కూడా మిమ్మల్ని బాగా రెస్పెక్ట్గా చూస్తారు. ఎందుకంటే మాకు ఉమెన్ మెన్ వీళ్ళిద్దరూ కూడా సమానమే, ఇద్దరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఉమెన్ మాత్రం ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా ధైర్య సాహసాలు వెళ్ళాలి, వెనక్కి లాగే తల్లిదండ్రులందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఆడపిల్లలు ఎవరిని కూడా మీరు వెనక్కి లాగొద్దు, వాళ్ళకి సపోర్ట్గా ఉండి వాళ్ళని ముందుకు తీసుకెళ్తే ఇంకా ఈ దేశం బాగుంటుందని నేను గర్వంగా చెప్తున్నాను. అదే నా మెన్కి నా ఉమెన్కి నా సందేహం అదే.
చాలా thank you అమ్మా. సో ఉమెన్స్ డే రోజున ఒక పరిపూర్ణమైన మహిళ ఇంటర్వ్యూ నాకు దక్కినందుకు మా పెద్దమ్మకి రుణపడి ఉంటాను.
Thank you.
చాలా thank you అమ్మా.
SumanTV వారు కూడా ఎంతో అద్భుతమైన ఇంటర్వ్యూలు అందరి దగ్గర తీసుకోవడం జరుగుతుంది. వారి ద్వారా ఎన్నో సందేహాలు కూడా అందరికీ అందుతున్నాయి. ఆ ఛానల్ ఇంకా కూడా అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫైనల్గా ఒక ర్యాపిడ్ ఫైర్, ఒక సింగిల్ మాటలో చెప్పాలి. కృష్ణరాజు గారు,
అద్భుతమైన వ్యక్తి,
Prabhas గారు,
అద్భుతమైన అద్భుతమైన వ్యక్తి.
రోషన్.
రోషన్ అంటే ఒక శిష్యుడు ఎలా ఉండాలో అట్లాంటి వ్యక్తి.
Thank you అమ్మా, thank you very much.